గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. అయితే లైవ్ చేద్దాం కదా అని చెప్పేసి అనుకున్నానండి. మార్నింగ్ లైవ్ పెట్టానండి. అంటే స్టార్టింగ్ కదండి, ఎవరు అయితే రాలేదు లైవ్కి. ఒకరు వచ్చారు, హాయ్ అని చెప్పారండి. చాలా ఆనందం వేసింది. అబ్బా లైవ్ పెట్టగానే వచ్చారు ఎవరో హాయ్ చెప్పారు అని. హాయ్ అక్క అన్నారండి వాళ్ళు. అక్క అని పిలవగానే నిజంగా ఒక తమ్ముడు అభిమానంతో పిలిచాడు అనుకున్నానండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఆడవాళ్ళు ఏదో మన మన వంతు సాయం చేయాలి మన కుటుంబం కోసమని, సరదా కోసమే కాదండి ఈ ఛానల్ పెట్టుకోవటం. యూట్యూబ్ వారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని, మనం కుటుంబం కోసం ఏదో ఒకటి చేయాలి, మనం సక్సెస్ అయితే ఏదో ఒకటి సాధించాలి అని ఛానల్ పెట్టుకున్నామండి. పెట్టుకుని ఏదో లైవ్ చేస్తున్నాం. నేనైతే స్టార్ట్ చేశానండి ఈ మధ్య. అయితే మార్నింగ్ అమ్మవారి గుడికి వెళ్ళొచ్చానండి. వెళ్ళొచ్చినట్టు లైవ్ పెట్టాను. అక్క అన్న వెంటనే చాలా ఆనందపడ్డానండి నేను. కానీ అది కాసేపే అయ్యింది, బ్యాడ్ కామెంట్ పెట్టేశాడు. అక్క అన్ని బ్యాడ్ కామెంట్ ఎలా పెట్టాడో నాకు అర్థం కావట్లేదండి. నిజంగా అక్క, అమ్మ, చెల్లి అంటే ఇంకెవ్వరైనా ఆడదేనా? అంటే అమ్మలోను, అక్కలోను, చెల్లిలోను కూడా నువ్వు ఆడదాన్ని చూసావు, కానీ అమ్మలా ఎవరిని చూడవా నువ్వు? నాకు ఇంకా వెంటనే నేనైతే వెంటనే తీస్తానండి లైవ్. కానీ విషయం ఎందుకు చెప్తున్నానంటే అందరూ అలా ఉండరు, కొందరు ఇలా ఉంటారు. ఈ కొందరి కోసం మనలాంటి వాళ్ళు లైవ్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అక్క అని పిలిచావు, బ్యాడ్ కామెంట్ పెట్టావు, కానీ నిన్ను నేనేమనలేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు అనే ప్రతి మాట కూడా తప్పుగా మాట్లాడితే అక్కగా అమ్మగా మేము క్షమించచ్చేమో, కానీ పైనున్న దేవుడు మాత్రం నిన్ను క్షమించడు. నువ్వనే ప్రతి మాట కూడా నీ పతనానికే దారితీస్తుంది. అది గుర్తుపెట్టుకో. ఎవరికైనా బ్యాడ్ కామెంట్ పెట్టే ముందు నాకేంటి అనుకోకు, ఎప్పుడోకప్పుడు నీకు మూడుతుంది. అలాగే దేవుడు ఒక్క చూపు చూశాడంటే నువ్వెందుకు పనికి రాకుండా పోతావు. నేను నేను అక్క అని పిలిచావు కాబట్టి నేను తమ్ముడిగా అనుకుని నేను ఏ విధంగా నన్ను అనాలని కాదు, కానీ గుర్తుపెట్టుకో, ఎవ్వరు చేసిన పాపం వారే అనుభవించాలి. అది మాత్రం వాస్తవం. నేను మీ అక్కను, మీ చెల్లినో, మీ అమ్మను తిట్టాలనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏ పాపం తెలియదు. నువ్వు చేసిన తప్పుకి, నువ్వు చేసిన అన్న మాటకి నువ్వే శిక్ష అనుభవించాలి తప్ప వాళ్ళెందుకు? మంచిగా మారి దేవుడు నిన్ను క్షమిస్తాడు. లేదా ఇలాగే పెడతాను నేను బ్యాడ్ కామెంట్స్ అనుకుంటే కనుక పెట్టు, కానీ దానికి శిక్ష కూడా పడుతుందని గుర్తుపెట్టుకో.
ఇష్టమైతే లైవ్ చూడండి, ఇష్టమైతే కామెంట్ చేయండి, లేకపోతే మానేయండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఏవండి, మిమ్మల్ని ఏమైనా అడిగామా మేము? యూట్యూబ్ వారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని ఏదో మా వంతుగా కుటుంబానికి ఏదో సాయం చేయాలి, మా టాలెంట్ మేము చూపించుకోవాలని మాలాంటి నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి సపోర్ట్ చేస్తే చేయండి, కానీ ఇలా మాటలతో బాధ పెట్టకండి. అది మా మనసు బాధపడి మేము ఎంతైతే బాధపడుతున్నామో అది మీకు పట్టుకుంటుంది. మీకు ఏదో రూపంలో మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది నా మాట. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఈ సోషల్ మీడియాలో చాలామంది నాలాంటి వాళ్ళు చాలామంది ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ చాలామంది పడుతున్నారండి లైవ్ పెట్టి పాపం. నిజంగా నేను ఉదయం ఆ మాటకు చాలా ఫీల్ అయ్యాను అనమాట. అలాగే ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్ వస్తే బాధపడతారు, అర్థం చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీకు చూడకపోతే మానేయండి, అంతే తప్ప మీ ఇష్టానుసారంగా మాట్లాడితే దానికి మాత్రం పర్యవసానం వేరేగా ఉంటుంది. మేము మిమ్మల్ని ఏం చేయకపోవచ్చేమో, కానీ భగవంతుడు అన్నవాడు ఉన్నాడండి, ఆయనైతే ఊరుకోడు. అర్థమవుతుందా? ఇష్టమైతే లైవ్ చూడండి, లేకపోతే లేదు. అయినా ఒక విషయం అండి, మిమ్మల్ని ఏమైనా మేము అన్నామా? హాయ్ అన్నాం, గుడ్ మార్నింగ్ అంటాం, టిఫిన్ చేశారా అన్నాం, బాగున్నారా అంటాం. ఇంతకు మించి మిమ్మల్ని ఏమైనా అంటామా? ఎందుకండి బ్యాడ్ కామెంట్స్ అలా పెడతారు? తప్పండి. అసలు ఎప్పుడు కూడా అలా బ్యాడ్ కామెంట్ పెట్టి మీరు బ్యాడ్ అవ్వకండి, మీ భవిష్యత్తును పాడు చేసుకోకండి. మేమేదో చేసేస్తామని కాదు, పైనున్న పరమేశ్వరుడు మాత్రం అస్సలు ఊరుకోడు. అనుభవించవలసిందే, చేసిన తప్పుకి అనుభవించాల్సిందే, గుర్తుపెట్టుకోండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ అలా ఉంటారని కాదండి, కొందరు మాత్రమే. కొందరు చాలామంది చాలా సపోర్ట్గా మాట్లాడతారు, కొందరు అయితే ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి బాధపెడతారు. అయినా తగ్గేదేలే అంటూ మాలాంటి వాళ్ళు కొంతమంది అలాగే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ యూట్యూబ్ ఛానల్లో నెట్టుకొస్తున్నారండి. ఈ విషయం మార్నింగ్ మళ్ళీ వెంటనే లైవ్ చేద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. ఫేస్ లైవ్ చేయడానికి మా కూడా భయం వేస్తుందండి.
హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారండి? ఓకే అండి, అందరూ బిజీ బిజీగా ఉంటారు ఈ టైంలో. ఎందుకంటే పిల్లలు కాన్వెంట్ నుంచి వచ్చే టైము, వంట టైము, పూజ టైము కదండి. లైవ్ ఇలా చేస్తూ ఉంటే అలవాటు పడతాను కదా అని లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆడవారిలో అమ్మను చూసుకోండి, అమ్మలో అమ్మవారిని చూసుకోండి, అంతే తప్ప ఏ విధంగానూ కూడా ఆడవారిని బాధ పెట్టకండి. ఎందుకంటే ఆ బాధ, ఆడవారి బాధ, వాళ్ళు పడిన బాధ మీకు శాపంలా తగులుతుంది. అది మాత్రం వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆడవారిని ఎప్పుడు బాధ పెట్టకండి. ఇష్టమైతే కామెంట్ చేయండి, లేదంటే చూడండి, అంతే తప్ప బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఈ లైవ్ నేను చేయడం కారణం ఈ విషయం చెప్పడం కోసమే. హలో, అందరూ బాగున్నారండి? Hi hi hi. ఎవరైనా ఉంటే వచ్చి సపోర్ట్ చేయండి. ఇలాగే లైవ్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ కలుస్తారని, వాచ్ టైం వస్తుందని నాలాంటి వాళ్ళ ఆశ. కానీ ఆ ఆశను అడిగా ఆశ లేకుండా చేసేస్తున్నారు. ఇలా బ్యాడ్ కామెంట్లు పెట్టడం వల్ల మాలాంటి వాళ్ళు నిరుత్సాహపడిపోతున్నారండి. ఓకే అండి, ఈ విషయం అయితే ఇలా చెప్పడానికి లైవ్ చేశాను. సరేనండి, లైవ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. లైవ్కి వచ్చి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు నా ఛానల్కి మెసేజ్ చేయండి, నా వీడియోస్కి మెసేజ్ చేయండి. తప్పకుండా లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you అండి, thank you so much.